తర్వాత అడిగితే ఆ పొట్టివాడు ఎవరంటే ఆ రోజు ఉన్న ఎండోమెంట్స్ మినిస్టర్ అంట. మంత్రులు ఇదే పని చేస్తారు, ఈఓలంతా అలాగే వారి బూట్లు నాకుతా కూర్చున్నారు. ఇది తప్పు అని నేను అంటాను. పారదర్శకత ఉండాలి. ట్రస్ట్ బోర్డు దేనికోసం అంటే పారదర్శకత కోసం. ఆ పారదర్శకతలో ఏమేం ట్రస్టీస్ చూపించాలి, అదంతా చూపించాలి. వారు ఉత్సవ విగ్రహాలుగా కూర్చోపెట్టడం కాదు, వారి మనోభావాలు ఏంటి తెలుసుకోవడం, వారు ఇది చేయడం కాదు, పెత్తనాలు చేయడం కాదు, ఆ దేవుడికి సేవ చేయడం. అది వారు చేయవలసిన విషయాలు. ప్రజాప్రతినిధులందరూ సహకరించాలి. అడ్డు రాకుండా ఉండడం. కావాలంటే నేను తాళం వేసుకుని క్యూ ఆపేస్తాను, నా జేబులో పెట్టి అక్కడ కూర్చుంటాను, నేను పంపించిన వాళ్ళని లోపల పంపిస్తానని, ఇది ప్రజాప్రతినిధుల ప్రవర్తన. ఆ పిరికి వాడు ఈఓ అది కూడా కంట్రోల్ చేయలేని దుస్థితి మన రాష్ట్రం వెళ్ళింది. అలా రాకూడదు. దయచేసి అందరూ ఆ ధర్మాన్ని పాటించండి. మనం అందరూ మన ధర్మాన్ని పాటిస్తే నీట్గా అన్నీ జరుగుతాయి, అన్ని మతాలు గౌరవించబడతాయి. నీ సొంత మతాన్ని నువ్వు ఆరాధించు, అవతల మతాన్ని గౌరవించు. మన సంస్కృతి అది. అలా మనం వెళ్తే అందరిని కల్పించి వెళ్ళాలి, తీసుకురావాలి. కానీ పెత్తాలు కావు ఇక్కడ చేసేది. అది మాత్రం ఖాయంగా మనం అందరూ అర్థం చేసుకుంటాం. ఇప్పుడు అన్ని సాఫీగా జరుగుతాయని అనుకుంటా ఉన్నా. చూడాలా దేవుడి దయ. మా వాళ్ళందరూ వారి ధర్మాన్ని పాటిస్తే అన్ని సాఫీగా అవుతాయి. దాంట్లో నాకు అనుమానం లేదు. నేను పెద్దవాడు అని ఎవరైనా వచ్చే ఆ పెద్ద మనిషి దండం పెట్టి అంతే. రండి కొంచెం.